Kadapa assembly నియోజకవర్గ ప్రజలారా, మీకు నేనున్నా, మీకోసమే వస్తున్నా. ఓటు మీది, ఇచ్చిన హామీ నెరవేర్చే బాధ్యత నాది. కడప నియోజకవర్గానికి నేనిస్తున్న పదకొండు హామీల్లో ఐదో హామీ, నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే అంజాద్ బాషా కావాలని నిర్లక్ష్యం చేసిన బుగ్గవంక వాగును పునరుద్ధరిస్తా. వరదల నుంచి ప్రజలకు రక్షణ కల్పిస్తా. వాగు సుందరీకరణకు శ్రీకారం చుట్టి ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పిస్తా. బుగ్గవంక వాగు పరివాహక ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాలకు తావివ్వకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కట్టుదిట్టమైన భద్రత చర్యలు తీసుకుంటాను. వాగు చుట్టూ వాకర్స్ ట్రాక్, సైకిల్ ట్రాక్, పార్కులు నిర్మిస్తానని వాగ్దానం చేస్తున్నాను. ఏ పదవి లేనప్పుడే యాభై లక్షల సొంత డబ్బుతో సిటీ వ్యాప్తంగా సీసీ కెమెరాలు పెట్టించా. అధికారంలోకి వచ్చాక ఖర్చుకు వెనుకాడకుండా అభివృద్ధి చేస్తా. మీ ఇంటి ఆడపడుచుగా వస్తున్నా, ఆదరించండి, ఆశీర్వదించండి. ఎప్పటిలాగే మీ మధ్యనే ఉంటా, మీకోసమే పనిచేస్తా. కడప నియోజకవర్గ అభివృద్ధే నా లక్ష్యం. కడప ప్రజల సంక్షేమమే నా ధ్యేయం. మీ Reddeppagari Madhavi సైకిల్ గుర్తుకు ఓటేయండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి.